నేటి బాలలే రేపటి శాస్త్రవేత్తలని ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మి అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు చిత్తూరు వరదప్పనాయుడు నగర పాలకోన్నత పాఠశాలలో జాతీయ స్పేస్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సైన్స్ గైడ్ ఉపాధ్యాయులు రమా ప్రభావతి, భువనేశ్వరి, కోటేశ్వరి, గిరికుమారి సౌజన్యంతో విద్యార్థులు ఖగోళ శకటాల నమూనాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రయాన్ త్రీ చంద్రుడిపైన విజయవంతంగా ఉపయోగించిన రోజును గుర్తు చేసుకుని ప్రతి ఏడాది ఆగస్టు ఇరవై మూడో తేదీన జాతీయ స్పేస్ డే నిర్వహిస్తున్నామన్నారు. నెల్లూరు జిల్లాలో ఇస్రో ద్వారా ఎన్నో ఉపయోగాలు ప్రతి ఏటా జరుగుతాయన్నారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఆజాద్ను అంతరిక్ష ప్రయోగాల్లో అందెవేసిన చేయిగా అభివర్ణించారు. అతన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. అనంతరం విద్యార్థులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రాకెట్స్ అన్ని కూడా ఏమి లోపాలు కనపడినాయి అందులో? చంద్రయాన్ త్రీ అనేది ఒక లాంచింగ్, చంద్రుడి పైన లాంచింగ్ అవడం అనేటువంటిది మనం గుర్తు చేసుకునేదానికి మన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆగస్ట్ ఇరవై మూడున స్పేస్ డేగా నిర్ణయించింది. అందుకని చెప్పి ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మన పాఠశాలే కాదు, అన్ని పాఠశాలల్లో కూడా ఈరోజు ఈ కార్యక్రమం జరిపి సైన్స్ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది, కనిపెట్టబడడం అనేది జరుగుతూ ఉంది. రాకెట్ లో ప్రయాణించి అంత కనిపెట్టడం, అక్కడ ఉండేటువంటి వాతావరణం జరుగుతుందంటే రకరకాలైనటువంటి ప్రయోగాలు చేసి మన యొక్క ఆ యొక్క ప్రాజెక్ట్స్ ని, రాకెట్స్ అన్నింటినీ కూడా అంతరిక్షంలోకి పంపించడం అనేది ప్రస్తుతం జరుగుతా ఉంది. దానికి కేంద్రంగానే చిత్తూరు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఇస్రో మీకు అందరికీ కూడా వినుంటారు పేరు. అక్కడ ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక రాకెట్ లాంచింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. రాకెట్ ప్రయోగాలు అనేటివి అక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అదంతా కూడా ఎందుకు జరుగుతుంది, ఎవరి ద్వారా జరుగుతుంది అంటే ప్రత్యేకమైనటువంటి శాస్త్రజ్ఞులు, ఖగోళ శాస్త్రవేత్తలు అందరూ కూడా ఆ యొక్క లాంచింగ్ అనేది చేయడం జరుగుతుంది. మరి వాళ్ళందరూ కూడా మీలాగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్నటువంటి వ్యక్తులే. మరి మనం ఆ శాస్త్రవేత్తలు చేసేటువంటి పనిని మనం చేయగలమా? చేయగలమా? మీరు నేను చేయగలనా? లేదు. మరి వాళ్ళకి ఎందుకు అంత గొప్ప పేరు, కొంత వాళ్ళకి ఎందుకు అంత ప్రత్యేకత అంటే వాళ్ళు పరిశీలన అనేటువంటిది, అబ్జర్వేషన్ అనేది చేస్తారు. వారి యొక్క అబ్జర్వేషన్ ఫలితంగానే ఇలాంటి రాకెట్ లాంచింగ్ అన్ని కూడా జరుగుతుంది. గ్రహాలన్నీ కూడా, గ్రహాల మీద మనకు సోలార్ సిస్టమ్ లో గ్రహాలు ఉన్నాయి కదా, ఆ గ్రహాల మీద అంతా కూడా ఈ యొక్క లాంచింగ్ రాకెట్స్ అనేటివి పంపించడం, అక్కడ ఉండేటువంటి పరిస్థితులు లేదా అక్కడ పంటలు పండించడానికి అనుకూలంగా ఉందా, మనకు ఉపయోగపడేటువంటి సమాచారం ఏమన్నా అక్కడ దొరుకుతుందా, లేదా ఫ్యూచర్లో మనం డెవలప్ అవడానికి, మన నెట్వర్క్ డెవలప్ అవడానికి ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా, ఇంకా మనం ఏ విధంగా మనం డెవలప్ అవ్వచ్చు, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవడానికి మనకు ఖగోళ శాస్త్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది.